హాయ్ అండి, welcome to Make Life Beautiful in Telugu channel. ఇవాళ నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను హెల్తీ హెల్తీగా ulavacharu అండి. ulavacharu ఉలవలు ఎలా తీసుకున్నా కూడా ఒంటికి చాలా మంచివి అనమాట. ఇందుకోసం నేను ఉలవల్ని రాత్రే నానబెట్టేసుకుని ఉంచుకున్నానండి. ఒక గ్లాస్తో చక్కగా దాన్ని వాష్ చేసేసుకుని కుక్కర్లో వేసేసుకుంటున్నాను. నేను తీసుకున్న గ్లాస్ క్వాంటిటీకి నాలుగు గ్లాసులు చొప్పున వాటర్ అనేది యాడ్ చేసేసుకుని కుక్కర్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పెట్టేసుకుంటున్నానండి. విజిల్స్ వచ్చేసి ఆరు నుంచి ఎనిమిది వరకు లేదా పది వరకు వచ్చినా సరే పర్వాలేదండి, బాగా కుక్ అవుతాయి. ఎక్కువసేపు కుక్ అవ్వడం వల్ల మనకి ulavacharu అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఆరు నుంచి ఎనిమిది పది వరకు కూడా తెప్పించుకోవచ్చు విజిల్స్. ఇలా వచ్చిన తర్వాత చక్కగా మెత్తగా ఉడికిపోవాలండి ఉలవలు అనేవి. చూసారా ఎంత మెత్తగా ఉడికిపోయినాయో. దీన్ని వాటర్ అన్ని సెపరేట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. దీంతో గుగ్గిళ్ళు ఎలా చేయాలో కూడా మనం ఇదివరకే వీడియోలో చెప్పుకున్నామండి. ఆనియన్స్ వేసి చేసేది ఒకటి, టెంపుల్ స్టైల్ ఉలవల్లో ఒక ఒకలాగా, రెండు స్టైల్స్లోని మనం షార్ట్స్లో ఉన్నాయి చూడండి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. ఇలా ఉలవల్ని సెపరేట్ చేసుకున్న తర్వాత కొన్నిటిని తీసుకుని నేను మిక్సీ జార్లో వేసేసుకున్నానండి ఒక కప్ వరకు, నాకు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ. అలాగే బాండి పెట్టేసుకుని అందులో ఏవైతే వడకట్టేసుకున్నామో వాటరు అది వేసేసాను. అలాగే మనం మిక్సీ జార్లో వేసుకున్న ఉలవల్ని, ఉడికిన ఉలవల్ని పేస్ట్ చేసేసుకోవాలండి. ఏమీ యాడ్ చేయని అవసరం లేదు, ఒట్టిగా పేస్ట్ చేసేసుకుని కొంచెం లైట్గా వాటర్ వేసుకుని పేస్ట్ చేసుకుని అది కూడా ఈ ఆ పేస్ట్ కూడా ఉలవల పేస్ట్ కూడా ఇందులో కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత సాల్ట్, పసుపు, అలాగే కారం వీటిని యాడ్ చేసేసుకోవాలండి సరిపడా. యాడ్ చేసుకున్న తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ముందే నానబెట్టుకుని ఉంచుకోవాలండి. ఈ ulavacharu అనేది చక్కగా ఉడికిన ఉలవల్లో చక్కగా చారు సగానికి అయ్యి ఉంటుంది, బాగా మరిగి. అప్పుడు మనం ఇలా మరుగుతున్నప్పుడే చింతపండు రసం అది వేసేసుకోవాలి. అలాగే పోపు పెట్టేసుకుంటున్నానండి. పోపు కోసం బాండి పెట్టుకుని మీరు నెయ్యి ఇష్టమైతే నెయ్యి వేసుకోవచ్చు, నేనైతే ఆయిల్తోనే పోపు పెట్టేశాను. వెల్లుల్లిపాయి, ఉల్లిపాయి, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు వీటిని అన్నిటినీ వేసేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు వచ్చేసి మనకి ఎక్కువ క్వాంటిటీలో ఉంటేనే బాగుంటుంది. మనం చూసుకుని చారు క్వాంటిటీ బట్టి యాడ్ చేసుకోవాలి. అలాగే కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసేసుకోవాలి. వీటిని అన్నిటినీ చక్కగా వేగిన తర్వాత పోపులోకి మనం మరుగుతున్న ఉలవచారులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే. ఉల్లిపాయలు అనేవి మటుకు చక్కగా వేగాలండి, అప్పుడే మనకి పోపులు అనేవి ulavacharu టేస్ట్ బట్టి ulavacharu టేస్ట్ని ఇంప్రూవ్ చేస్తుంది. ఈలోగా ulavacharu అనేది ఇక్కడ స్టవ్ ఆఫ్ చేయలేదండి, చింతపండు రసం వేసాను కదా, అదంతా మరుగుతూ ఉంది, సో అలాగే ఉంచేసాను.
చక్కగా ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు పోపు వేసిన తర్వాత కూడా ఉంచేస్తే సరిపోతుంది. అలాగే దించేటప్పుడు కొంచెం మెంతులుని జీలకర్ర వేయించి పౌడర్ చేసుకుని పెట్టుకున్నానండి, అది యాడ్ చేసుకున్నాను. అంతే, వేడివేడిగా మీగడతో సర్వ్ చేసుకుంటే ulavacharu రెడీ.